సో హాయ్ హలో అండి స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. వర్షాలు కురుస్తూ ఉన్నవి. ఇప్పుడు కూడా వర్షంలోనే వచ్చే వీడియో అయితే షూట్ చేయడం జరుగుతుంది. వర్షంలో మొత్తం ఆకులు కూడా అటుకాటు ముడుచుకొని కనిపిస్తూ ఉన్నది కదా. చాలామంది రైతులు ఈ వైరస్ వలన చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. స్వామి, ఏం కొట్టినా వైరస్ కంట్రోల్ అవ్వట్లేదు, బొబ్బెర కంట్రోల్ అవ్వట్లేదు, గజ్జి ముడత కంట్రోల్ అవ్వట్లేదు, నల్ల తామ్ర ఎర్ర నల్లులు అలాగే విల్ట్ సమస్య వస్తూ ఉందని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇవాళ ఒక స్వామి గద్వాల నుంచి ఫోన్ చేసి 8 సార్లు మందులు కొట్టిండంట. ఆ రికార్డింగ్ కూడా నేను వినిపిస్తాను స్వామి, నేను అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. 8 సార్లు ఏ అన్ని బ్రాండ్లు కొట్టిండంట, ఏది పని చేయలేదు స్వామి. ఇంతకన్నా అకిరాన్ చెప్తా ఉన్నారు కదా, ఒకసారి చూద్దామని అకిరాన్ స్ప్రే చేసిండంట, అకిరాన్ డిసైడ్. ఇక ఇసుకొచ్చి తీసేద్దాం అనుకున్నా స్వామి అనుకున్న ఆడియో రికార్డింగ్ కూడా వినిపిస్తాను మీకైతే. సో అకిరాన్ డిసైడ్ కొట్టంగా తన సంతోషం పట్టలేని అంత ఆనందం వచ్చింది ఆ స్వామికి. నేను ఎన్నిసార్లు ఎందుకు చెప్తా ఉన్నానంటే మస్తు రిజల్ట్ ఉంది కాబట్టి, బాగుంది కాబట్టి మీకైతే నేను తెలియజేస్తూ ఉన్నాను. సో ఇప్పుడు మనకు ముడత సమస్య, వైరస్ సమస్య, నల్లి సమస్య, దోమ సమస్య, గ్రోత్ రావాలి, సైడ్ బ్రాంచెస్ రావాలి. దాని కొరకు మనకు సుదర్శన్ కంపెనీ వాళ్ళది, సుదర్శన్ వాళ్ళది కదా ఇది, సుదర్శన్ వాళ్ళది అంతే, ఎగ్జిక్యూటివ్.
ఎగ్జిక్యూటివ్. ఎగ్జిక్యూటివ్.
సో ఈ ఎగ్జిక్యూటివ్లో సుదర్శన్ కంపెనీ వాళ్ళది, అదే బెస్ట్ అగ్రో సైన్స్ వాళ్ళది బెస్ట్ మ్యాన్ రెండు ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసరికి 250 ml సరిపోతుంది. ఇందులో పిప్రోనిల్ ఉంటుంది, అబమాక్టిన్ ఉంటుంది, టోల్ఫెన్ప్రాడ్ ఉంటుంది. సో మూడు టెక్నికల్ ఉంటుంది. దీంతో పాటు మనం దోమని కంట్రోల్ చేసుకోవాలి, గ్రోతింగ్ రావాలి, వైరస్ కంట్రోల్ అవ్వాలి అంటే అదే అకిరాన్. కొంచెం చూపించు స్వామి. అకిరాన్ అగ్రిషైన్ వారి ఈ అకిరాన్. ఈ అకిరాన్ని నేను ఎందుకు కలుపుకోమంటున్నానంటే ప్రతి దాంట్లో కూడా ఎన్నిసార్లు కొట్టొచ్చు అని చెప్పి కూడా అడుగుతూ ఉన్నారు. 3-4 సార్లు కొట్టుకోవచ్చు స్వామి. ఇది మిరపలో చాలా బాగుంటుంది. కానీ దోమకు పనిచేస్తుంది, నల్లికి పనిచేస్తుంది, ముడతకి పనిచేస్తుంది, వైరస్కి పనిచేస్తుంది ఈ అకిరాన్ అనేది. ఇవి రెండు కలిపి కొట్టుకోండి. లేదా ఇంకా నల్ల తామర ఎక్కువ ఉంది అండ్ బాగా పూతలలో ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉన్నది అనుకుంటే నల్ల తామర కొరకు నెక్సాన్, అగ్రిసైన్ వారి Nexon and executive. So executive is common. దాంట్లో అకిరాన్ అన్న వేసుకోండి, నెక్సాన్ అన్న వేసుకోండి, సో ఏదైనా వేసుకోండి. లేదనుకుంటే మీరు దోమ మందు, సో ఏదైనా SLR 525 కానీ, ఎగ్జిక్యూటివ్లో SLR 525 కానీ, థయోమెథాక్సిమ్ లిక్విడ్ అక్టారా కానీ, సో ఏదైనా కలిపి వాడండి. ఇలా రాకపోతే, వైరస్ కంట్రోల్ అయ్యి నీట్గా రాకపోతే నన్ను అడగండి స్వామి, నేను మీకు చెప్తా ఉన్నాను కదా. ఇంత మంచి రిజల్ట్, ఇంత మంచి మందులు మీకు ఎవరు చెప్పుండరు. వైరస్కి, నల్లికి, ముడతకి, అలాగే దోమకి అకిరాను డిసైడ్, సారీ ఎగ్జిక్యూటివ్ అకిరాను లేదా.